హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. మనకు దసరా అయితే ప్రారంభమైపోయింది. ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మీ అందరూ ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా ఆ తల్లిని పూజించుకోవాలని కోరుకుంటున్నాను. అయితే ఈ దసరా నవరాత్రుల్లో మనము అమ్మవారికి చేయవలసిన పూజల్లో అతి ముఖ్యమైన పూజ కుంకుమ పూజ అండి. మరి ఈ కుంకుమ పూజను ఏ సమయంలో చేయాలి, ఎవరెవరు చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి, పూజ చేసిన కుంకుమను ప్రతిరోజు మార్చాలా అవసరం లేదా, పూజ చేసిన తరువాత కుంకుమను ఏమి చెయ్యాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో క్లియర్గా షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైము మన ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవటం ద్వారా నేను పెట్టే ప్రతి కొత్త వీడియోని కూడా మీరు మిస్ కాకుండా చూడవచ్చండి. ఈ దేవీ నవరాత్రుల పూజల్లో నేను లలితాదేవి చిత్రపటం పెట్టుకొని పూజ చేస్తున్నానండి. మీ పూజా మందిరంలో మీకు అమ్మవారు ఏ రూపంలో ఉంటే, అంటే కనకదుర్గ అమ్మవారు గాను లేదా లక్ష్మీదేవి గాను సరస్వతీదేవి గాను ఇలాగా నవదుర్గల్లో అమ్మవారు ఏ రూపంలో ఉన్న ఫోటో అయినా సరే మనము పూజలో పెట్టుకొని పూజ అనేది ఈ నవరాత్రుల్లో చేసుకోవచ్చండి. నవరాత్రులు అంటాము కాబట్టి ఈ దేవీ శరన్నవరాత్రుల్లో రాత్రి పూజకు చాలా విశిష్టత ఉంటుందండి. అందుకనే మనము సాయంత్రం సమయంలో అమ్మవారికి పూజ చేసే సమయంలో కుంకుమ పూజ అనేది చేసుకోవాలి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఉదయము పూజ లఘుగా చేసుకొని సాయంత్రము అమ్మవారికి ప్రత్యేకంగా పూజ అనేది చేసుకోవాలండి. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు రాత్రి సమయంలో మహిషాసురునిపై యుద్ధం చేస్తూ ఉగ్ర రూపంలో ఉంటారు. ఉగ్ర రూపంలో ఉన్న ఆ తల్లిని శాంతింపచేయటానికి మనము ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల్లో కుంకుమార్చన అనేది చేసుకోవాలి. అయితే ఈ కుంకుమార్చన ఏ విధంగా చేయాలి అంటే కనుక మనము అమ్మవారికి షోడశనామాలతో పూజ చేస్తాం కదండి, అంటే పదహారు ఉపచారాలతో. ఆ పదహారు ఉపచారాలలో మనము అమ్మవారికి అష్టోత్తరం చదువుకునే సమయంలో ఈ కుంకుమార్చన అనేది చేసుకోవాలి. అయితే అష్టోత్తరము చదివే సమయంలో లలితాపారాయణం చేస్తూ ఈ కుంకుమార్చన అనేది చేసుకోవాలండి. ఈ కుంకుమ పూజను ఎవరైనా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కనుక కుంకుమ పూజ చేస్తే ఆ అమ్మవారు చాలా సంతోషిస్తారు. అదే మగవారు కనుక కుంకుమ పూజ చేస్తే ఆ తల్లి వీడు నా బిడ్డ అని ఆశీర్వదిస్తుందట. ఇక ఆడవారు కనుక అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటే అమ్మవారు వారిలో తన రూపాన్ని చూసుకుంటుందండి. అయితే ఆడవారు కుంకుమ పూజ చేస్తూ లలితా పారాయణం చేసే సమయంలో అమ్మవారు వారిలో తన రూపాన్ని చూసుకుంటుందంటండి. దానికి నిదర్శనమే వశిన్యాది దేవతలకు లలితా రహస్య సహస్రనామం చెప్పమని ఆజ్ఞాపించినప్పుడు ఆ అమ్మవారు వారితో పలికేది మీరైనా మీలో ఉండి పలికించేది నేనే అని చెప్పారట. అటువంటి లలితా పారాయణం చేస్తూ కుంకుమ పూజ చేస్తున్న స్త్రీలలో అమ్మవారు ఆనందంతో వారిలో తన రూపాన్ని చూసుకుంటుంది. కాబట్టి కుంకుమ పూజ చేస్తున్న ప్రతి స్త్రీలో కూడా ఆ అమ్మవారు కొలువై ఉంటారని సాక్షాత్తు ఆ అమ్మవారే పలికారండి. సత్ప్రవర్తన ఉంటే దేవీ ఉపాసన చేసే ప్రతి స్త్రీ కూడా ఆ అమ్మవారి స్వరూపమేనండి. ప్రతి స్త్రీ కూడా ఒక శక్తి స్వరూపమే. ఒక స్త్రీ దేవతగా ఉండాలన్నా దెయ్యంలా ఉండాలన్నా వారి వారి ప్రవర్తన బట్టే మారుతుంది. కుంకుమ పూజ చేసేటప్పుడు కుంకుమను ఏదైనా తమలపాకు మీద కానీ లేదంటే విడిగా ఏదైనా ప్లేటు కానీ పెట్టుకొని అందులో చేసుకోవాలండి. కుంకుమ పూజను అమ్మవారి విగ్రహం ఉన్నవాళ్ళు విగ్రహం దగ్గర, లేదంటే అమ్మవారి ఫోటో దగ్గర, లేదా మీరు పూజలో పసుపు గౌరమ్మని చేసి పెట్టుకుంటే పసుపు గౌరమ్మ దగ్గర ఒక ప్లేటు కానీ ఒక తమలపాకు కానీ పెట్టుకొని దానిలో కుంకుమార్చన అనేది చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న కుంకుమను నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా అస్సలు కదపకూడదు. నవరాత్రుల తొమ్మిది రోజులు పూజ చేసుకున్న కుంకుమకు చాలా శక్తి ఉంటుందండి. పూజ అనంతరము ఆ కుంకుమను మీ ఇంటి పక్కన ఉన్న ముత్తైదువులకు పంచిపెడితే కూడా చాలా పుణ్యం వస్తుంది. అలా ఎవరు లేరు అనుకుంటే కనుక మీరే ఆ కుంకుమను జాగ్రత్త చేసుకొని కుంకుమ నిల్వ ఉండటానికి కుంకుమలో కొద్దిగా కర్పూరం పొడి కలిపి నిల్వ చేసుకొని ప్రతిరోజు మనము ఆ కుంకుమ ధారణ చేస్తే కూడా చాలా మంచిదండి. లేదంటే మీకు సరిపడా అంత ఉంచుకొని మిగిలిన కుంకుమను పారే నీటిలో కలపవచ్చు. అలాగే కుంకుమను ఎక్కువ ఎక్కువగా తీసుకొని పూజ అనేది చెయ్యకూడదండి. చాలా అంటే చాలా కొద్దిగా, అంటే కుంకుమ తీసుకున్న ప్రతిసారి కూడా చిటికెడు కుంకుమను తీసుకొని ఆ కుంకుమతో మనము కుంకుమార్చన చేసుకుంటూ ఉండాలి. అయితే కుంకుమ పూజ చేసే సమయంలో లలితా పారాయణం చదవటం రాని వారు కుంకుమ పూజ చేస్తున్నంతసేపు కూడా శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కూడా ఈ కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు. మనము ఎంత ఖర్చు పెట్టి ఎంత ఆర్భాటంగా పూజ చేసినా కూడా ఈ నవరాత్రుల్లో కుంకుమ పూజ చెయ్యకపోతే ఆ పూజకు ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. చూశారు కదండి కుంకుమ పూజ ప్రత్యేకత గురించి.
ఈ నవరాత్రుల్లో మీ అందరూ కూడా తప్పకుండా అమ్మవారికి కుంకుమార్చన అనేది చేసుకోండి. నవరాత్రులు తొమ్మిది రోజులు కుదరని వారు చివరి ఐదు రోజులు కానీ, చివరి మూడు రోజులు కానీ, లేదంటే మహిషాసుర మర్దిని అవతారం రోజైనా అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.